హాయ్ ఫ్రెండ్స్, మనం వచ్చేసినాం గోదావరిఖని గంగానగర్ దగ్గర లారీ బుకింగ్ ఆఫీస్ ముందట ఇంట్లో ఒక పాము వచ్చిందని మనకు ఇన్ఫామ్ చేశారు. మనం పోయి దానికి సురక్షితంగా రెస్క్యూ చేయడం అనేది జరిగింది. ఇది తాడిజర్ర అంటారు, ఇంగ్లీష్లో ర్యాట్ స్నేక్ అంటారు, హిందీ మే దాబిన్ అంటారు. ఇది నాన్ వెనమస్ స్నేక్. ఇది ఎవరికైనా బైట్ చేస్తే మనం హాస్పిటల్ పోయి ఒక టీటీ ఇంజెక్షన్ తీసుకుంటే సరిపోతుంది అని మీరు కంగారు పడాల్సింది అవసరం లేదు. ఎందుకంటే ఇది నాన్ వెనమస్ స్నేక్. పాముల గురించి ఏమైనా తెలుసుకోవాలంటే స్క్రీన్ మీద కనబడే రెండు నంబర్లకు ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. దీనికి నాలుగు పళ్ళు ఉంటాయి. విషపూరితమైన పాముకు రెండు పళ్ళు విషం ఉన్నాయి ఉంటాయి. పాములను సంపకండి. పాములని కనబడితే మమ్మల్ని ఇన్ఫామ్ చేయరి, దానికి వచ్చి సురక్షితమైన పట్టుకోవడం జరుగుతుంది.